మంది ఓపీ ఉన్న డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఇవాళ జీజీహెచ్ హాస్పిటల్లో వైద్యం సరిగా.
వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం మైసంపల్లి గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా బీజేపీ పార్టీ సర్పంచ్ ఈరా రమ మాట్లాడుతూ గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి అభివృద్ధి కొంతమేరకే జరిగిందని, సీసీ రోడ్లు, డ్రైనేజీ, నీటి సమస్యలతో పాటు మౌలిక వసతులు కల్పిస్తానని, పార్టీలకు అతీతంగా గ్రామ సేవలు చేస్తానని తెలియజేశారు.
నేను బీజేపీ తరఫున సర్పంచ్గా వేసిన బ్యాట్ గుర్తు నాది, ఓటేసి గెలిపియండి, సర్పంచ్ని చేయండి.
గ్రామ ప్రజలకు నమస్కారం. నేను మీ ఈర సందీప్. గత ఐదు సంవత్సరాలుగా మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నవాడిని. మన గ్రామంలో ఈ రోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా సర్పంచ్ ఎన్నికలు రానున్నాయి. ఎల్లుండి ఆదివారం రోజున మనం మనకు రాబోయే ఐదు సంవత్సరాలు ఎవరు సర్పంచ్గా ఉండాలో దాన్ని ఎన్నుకునే రోజు. కావున గ్రామ ప్రజలందరూ ఆలోచించి ఆ ఓటును మంచి వ్యక్తికి వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఐదు సంవత్సరాలుగా మన గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. కేవలం మాటలతోనే గారడి చేసి ఇన్ని రోజులు కాలాన్ని వృధా చేసిన నాయకులు ఈ ఇప్పుడు కూడా మళ్ళీ సర్పంచ్గా నిలబడి వస్తున్నారు. కావున ఆలోచించి గ్రామ ప్రజలందరూ ఓటేయాలని కోరుకుంటున్నాను. ఈ ఈ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగానే మా నేను మా అమ్మను నిలబెట్టడం జరిగింది. మా అమ్మకు బ్యాటు గుర్తు రావడం జరిగింది. కావున అందరూ బ్యాటు గుర్తు మీద ఓటేసి మా అమ్మను గెలిపిస్తే మేము కొన్ని హామీలు ఇచ్చాము, హామీలను తప్పకుండా నెరవేరుస్తామని మేము మీకు చెప్తున్నాము. అందులో భాగంగా ఇరవై నాలుగు గంటలు సీసీ కెమెరాల పర్యవేక్షణలో మన గ్రామం ఉంటుంది. పెండింగ్లో ఉన్న పెన్షన్లు వచ్చేలా చూస్తాము. సర్పంచ్కు వచ్చే ఆరు వేల ఐదు వందల జీతాన్ని వృద్ధులకు కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా గెలిచిన రెండు సంవత్సరాల్లోగా పల్లె దవాఖాన కట్టిస్తాము. ప్రతి నెల మెడికల్ క్యాంపులు, స్పైస్ బోర్డు ద్వారా రెండు వందల మంది మహిళలకు ఇక్కడ ఉపాధి కల్పన మన గ్రామంలోనే, మరియు నాబార్డు సహకారంతో అత్యాధునిక టెక్నాలజీతో డ్రోన్ల ద్వారా వ్యవసాయాన్ని వృద్ధి చేస్తాము. అదేవిధంగా ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ పిఎంఈజీపీ ద్వారా యాభై మంది యువకులను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతాము. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు రాయితీపై టీ ప్రైడ్ స్కీమ్ కింద కమర్షియల్ వాహనాలు వచ్చే విధంగా చూస్తాము. మహిళా సంఘానికి భవనం కట్టిస్తామని మాటిస్తున్నాము. అదేవిధంగా మన గ్రామంలో నెలకొన్న ప్ర ప్రధాన సమస్య న్యాయం. ఈ రోజు న్యాయం జరగాలి.
వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం గుడ్డేలు గులపల్లి గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ జంగిలి రాజు మాట్లాడుతూ గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి అభివృద్ధి కొంతమేరకు అభివృద్ధి జరిగిందని, సీసీ రోడ్లు, డ్రైనేజీ, నీటి సమస్యతో పాటు మౌలిక వసతులు కల్పిస్తానని, పార్టీలకు అతీతంగా గ్రామ సేవలు చేస్తానని తెలియజేశారు.
జంగిలి రాజు, గుడ్డెలుగులపల్లె గ్రామం. గుడ్డెలుగులపల్లె గ్రామం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ దొంతి మాధవరెడ్డి గారు నన్ను అవకాశం ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ, మా ఊరి సమస్యలు సీసీ రోడ్లు, అంతర్గత సీసీ రోడ్లు ప్లస్ డ్రైనేజీ గ్రామ పంచాయతీ నూతన భవనం వీటి కోసం కృషి చేస్తాను.
సర్పంచ్ అభ్యర్థి
సర్పంచ్ అభ్యర్థిగా గెల్ కృషి చేయడానికి ముందుకొచ్చాను.
బ్యాట్ గుర్తు.
నా బ్యాట్ గుర్తుకు ఓటు వేయాలని మా గ్రామ ప్రజలను కోరుచున్నాను. ఊరు గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తాను. విధంగా
బ్యాట్ గుర్తు.
నాకు బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గ్రామస్తులంతా గెలిపించాలని కోరుచున్నాను.
రైట్.
గుడ్డెలుగులపల్లి గ్రామం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి జంగిల్. ఉన్న సమస్య గత పది సంవత్సరాల ప్రభుత్వంలో వారు ఏం చేయలేదు. కనుక ఏంటంటే మేము గ్రామంలో ఉండబడే అంతర్గత సీసీ రోడ్లు, కొత్త గ్రామ పంచాయతీ బిల్డింగు, మహిళా కమ్యూనిటీ హాల్ ఉంది, అలాగే అంగన్వాడీ కేంద్రం బిల్డింగ్ ఉంది, అలాగే సైడ్ డ్రైనేజ్ ఉంది, కొన్ని వాటర్ అంటే మంచినీటి సమస్య కూడా కొంత కొరత ఉంది. ఇవన్నీ మాకు కూడా అవకాశం ఇస్తే యు యువకుడు కాబట్టి మీ అందరం మా ముందు నడిపించి మేము గెలిపించి గ్రామ సమస్యలను మొత్తం పరిష్కరించి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడం కోసం యువకులంతా కలిసి పనిచేస్తామని మా తమ్ముడు నిలబెట్టడం జరిగింది. కావున అందరూ సహకరించవలసిందిగా మా గ్రామంలో కూడా అందరూ సహకరిస్తారు. అదేవిధంగా విజయ పదంలో నడుస్తాను. రాజు గారు బ్యాటు గుర్తుకు ఓ-